పెద్ద కుమార్తె 10వ తరగతి ప్రతి సబ్జెక్ట్లో మంచి ఫలితాలతో పాస్ అవునట్లుగా మీ కృపను దయచేయండి. ఈటే తాతయ్య ఆయన భార్య పిల్లలు, జాకోబ్ ఆయన భార్య పిల్లలు, నరసింహ ఆయన భార్య పిల్లలు, అలాగే తల్లిదండ్రులను కూడా మీరు దీవించండి. యేసు ప్రభు కుటుంబ పోషణ కొరకై వీరు ప్రయాసపడే ప్రతి పనిని మీరు ఆశీర్వదించండి. ఇదిగో ఇల్లు కూడా సగం వరకు అయింది. రాబోయే దినాలలో ఇల్లు కూడా కట్టుకొని అందులో చేరి స్తుతించినట్లుగా మీ కృపను దయచేయండి. భార్యాభర్తలను దీవించి మహిమ పొందమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తూ ప్రారంభం చేయుచున్నాం తండ్రి, ఆమేన్. పరిశుద్ధ పరిశుద్ధ ప్రభువా. మగాన్ని కూడా దివరాధూతలై నానిన్ వార్నిన్ పగలారా, వరదూతలై నానిన్ వరదూత జాకోబ్ వరదూతలై నానిన్ వార్నిన్ పగలారా, పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైనా నిన్ వార్ని పగలారా, పరిశుద్ధ మగుణాత్మ వరమూలిడోనాత్మ, పరిశుద్ధ మగుణాత్మ వరమూలిడోనాత్మ, పరమానంద ప్రేమ భక్తులకిడోమా, పరమానంద ప్రేమ పరమానంద ప్రేమ పరమానంద ప్రేమ భక్తులకిడోమా, పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైనా నిన్వారిని పగలరా. ఆదికాండం 28వ అధ్యాయము.
అట్లా ఎట్లా అంటే అట్లా ఇయ్యకూడదు రికార్డు.
ఏంది నన్ను ఎక్కడ తిక్కబట్టినావా ఏం కథ?
ఏం తిరుగుతున్నాడు,
అటు తిరుగు, ఆటు తిరుగు, ఆడు నన్ను ఎదురుగా నాకు ఎదురుగా బాగా తీస్తుంటే ఏమి
మర్చిపోతున్నాడు.
అట్లే ఉండు.
బైబిల్ చదివే కానీ వస్తాను
ఆదికాండం 28వ అధ్యాయము 15వ వచనం చదువమ్మా.
కదా.
28:15.
లేదు చదువుతా కదా.
ఇదిగో
ఇదిగో, నేను నీకు తోడైయుండి నువ్వు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను
స్థలమందును నిన్ను కాపాడుచు
కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరల
నిన్ను మరలా రప్పించెదను.
రప్పించెదను. నేను నీతో
చెప్పినది నెరవేరు వరకు
చెప్పినది నెరవేర్చు వరకు
నిన్ను విడువను
నిన్ను విడువను అని చెప్పెను.
అని చెప్పాను. కూర్చో. యాకోబుతో, యాకోబు అనగా మోసగాడు, అంధ తండ్రిని మోసగించాడు, అన్నను మోసగించాడు. దేశము గాని దేశములో శత్రువులున్న స్థలములో ఒక చిన్న రాయి తలగడ చేసుకొని నిద్రిస్తూ ఉంటే ఆకాశానికి భూమికి నిచ్చెన వేయబడి ఆ కొన నుండి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో నేను నీకు తోడై ఉండి నీవు వెళ్ళు ప్రతి ప్రదేశమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేరు వరకు నిన్ను విడువను. దేవుడు తన ప్రజలతో ఉన్న దేవుడు కనుక బైబిల్ సెలవిస్తుంది కదా. భక్తుడన్నాడు హెబ్రీ పత్రిక 13:5లో, నిన్నేమాత్రమును విడువను, నిన్నెన్నడును ఎడబాయనని ఆయనే సెలవిచ్చెను కదా. కాబట్టి ప్రభు నాకు సహాయుడు, నేను భయపడను. ఇక్కడ అంటున్నాడు, నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు. అవును, దేవుని మహాకృపను బట్టి ఈ సంవత్సరములో 9 నెలలు కాపాడి 10వ నెల బహుమానంగా ఇచ్చి ఈ గృహములో ఈ విధంగా దేవుని స్తుతించుట అనేది దేవుని యొక్క కృప. అందును బట్టి మనం ప్రభును స్తుతించాలి. ఎందుకంటే నిన్ను కాపాడువాడు కునకడు, నిద్రపోడు అని వాగ్దానం ఇచ్చిన దేవుడు.
నిద్రపోడు.
యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారు రక్షించే దేవుడు. దావీదు ఎక్కడికి వెళ్ళినను యెహోవా అతనిని కాపాడుచుండెను అనే మాట మనం చూస్తాం. కనుక మన దేవుడు ఒకటి కాపాడు దేవుడు. రెండవ మాట, మన అవసరాలు చూసుకునే దేవుడు. హాగరు అంటున్నది, చూచుచున్న దేవుడవు నీవే. కనుక క్రైస్తవ కుటుంబములో లోక సామెత ఒకటి ఉంది, సంసారము గుట్టు వ్యాధి రట్టు. కుటుంబములో ఏ బలహీనతలున్నాయో, ఏ అక్కర్లున్నాయో ఇతరులకు తెలియజేయకూడదు, ప్రార్థించాలి. రహస్యమందు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని ప్రార్థించాలి. బైబిల్ కూడా చెప్తుంది కదా, దేనిని గూర్చియు చింతపడకుడి గాని ప్రతి విషయమునందు ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతా పూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. 4వ అధ్యాయము 19వ వచనములో, కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును. అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికముగా ధారాళముగా ఇచ్చు దేవుడు మన దేవుడు. మూడవ మాట, ఆయన ఉత్తరమిచ్చు దేవుడు. యోసేపు అంటున్నాడు ఫరోతో, దేవుడే ఫరోకు క్షేమకరమైన ఉత్తరమిచ్చును అన్నాడు. అవును, మన సమస్యలలో, మన అక్కర్లలో మనం ప్రార్థిస్తే ఆయన జవాబిచ్చే దేవుడు. యిర్మీయా గ్రంథం 33:3లో, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, ఘోరమైన సంగతులను నేను నీకు తెలియజేతును.
నాలుగవ మాట, దేవుడే మనకు సహాయకుడు. దావీదు జీవితములో సౌలు ద్వారా, శత్రువుల ద్వారా అనేకమైన సమస్యలను ఎదుర్కొన్నాడు. కానీ దేవుడు, దావీదు అంటున్నాడు దేవుని గురించి 54వ కీర్తన 4వ వచనములో, ఇదిగో దేవుడే నాకు సహాయుడు, ప్రభువే నా ప్రాణమును ఆదరించుచున్నాడు. కనుక విశ్వాసి జీవితములో ప్రభును ఘనపరచాలి, ప్రభును మహిమపరచాలి, ప్రభును ప్రశంసించాలి. దేవుడే నాకు సహాయకుడు. ఎందుకంటే బైబిల్ సెలవిస్తుంది కదా, రాజులను నమ్ముకొనుట కంటే, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని బైబిల్ సెలవిస్తా ఉంది. ఆయన సహాయం చేసే దేవుడు. యెషయా గ్రంథం 41వ అధ్యాయము 9-10 వచనాలలో నీకు సహాయము చేయువాడను నేనే అనే మాట మనం చూస్తాం. కనుక మన దేవుడు ప్రయాణాలలో కాపాడే దేవుడు, మన అవసరాలు తీర్చే దేవుడు, మనకు ఉత్తరమిచ్చే దేవుడు, మనకు సహాయకుడైన దేవుడు. మనము ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలి. కారణం, మానవుడు పాపములో పుట్టి, పాపములో పెరిగి, పాపములో జీవిస్తూ పాప పరిహారము కొరకై అనాది నుండి అనేకమైన ప్రయత్నములు చేయుచున్నాడు. పాపానికి వచ్చు జీతము మరణము, మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవము. మనుషులు ఒక్కసారే మృతి పొందవలెను, ఆ తర్వాత తీర్పు జరుగును. దేహంతో జరిగించిన క్రియలు అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే మనలో ప్రతి వాడును తన్ను గురించి దేవునికి లెక్క అప్పగించాలి. అందుకని మానవుడు తన అపరాధముల కొరకు, తన దోషముల కొరకు, తన పాపముల నిమిత్తమై బయటపడాలని అనాది నుండి అనేకమైన ప్రయత్నములు చేయుచున్నాడు. కారణం, పాపము చేసిన వారిని పాతాళము పట్టుకుంటుంది. బైబిల్ సెలవిస్తుంది కదా, కొందరి పాపములు తేటగా బయలుపడి న్యాయ తీర్పునకు ముందుగా నడుచును, మరికొందరి పాపములు వారి వెంట వచ్చును.
అందుకని మానవుడు పాప విమోచన కొరకై దేవుని పేరట జంతువులను పక్షులను బలిగా అర్పించుచున్నాడు. జంతువుల యొక్క రక్తము, పక్షుల యొక్క రక్తము పాపములను తీసివేయుట అసాధ్యము గనుక లోక పాపం మోసుకుని పోవు దేవుని గొర్రె పిల్లగా మన పాపముల కొరకు, మన దోషముల కొరకు, మన అపరాధముల నిమిత్తమై ఆయన సిలువలో బలియాగమయ్యాడు. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయునని బైబిల్ సెలవిస్తా ఉంది. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుతున్నారు. కావున ప్రియుడా, మన అపరాధముల కొరకు, మన దోషముల కొరకు చనిపోయిన యేసును యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచితే ఆయన నీ పాపాలు క్షమిస్తాడు. ఆ నిత్యరాజ్యంలో వారసులమవుతాం. ఎందుకంటే ఆయనే అన్నాడు, నేనే మార్గము, సత్యము, జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు చేరడు. ఆయన నామమందు విశ్వాసముంచు వాడెవడు ఆయన నామ మూలముగా వానికి పాప క్షమాపణ దొరుకును. ప్రార్థన చేసుకుందాం. ప్రేమించిన మా తండ్రి, రాజు, ఆయన భార్య, కుమార్తెలు, కుమారుని దీవించండి. అత్తామామలను దీవించండి. అలాగే బామరుదులను మీరు దీవించండి. ఇంటి పెద్ద కుమార్తె 10వ తరగతి ప్రతి సబ్జెక్టులో మంచి ఫలితాలతో పాస్ అవుటకు మీ కృపను దయచేయండి. ఇదిగో మరో కుమార్తె కుమారుని దీవించండి. కుటుంబ పోషణ కొరకై వీరు ప్రయాసపడే ప్రతి పనిని, ప్రయత్నమును మీరు ఆశీర్వదించండి. పిల్లల మీద ఎందును, మనుషుల దయందును, వయసులో, జ్ఞానములో, విద్యలు ఎదుగుటకు మీ కృపను దయచేయమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.